హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? Thank you for watching my videos. Thank you for supporting me. మీరు మీ కుటుంబం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నైటు లోపల పండుకున్నానండి నేను. బయట వర్షం పడుతుంది కదా, జల్లు కొడుతుంది అని చెప్పేసి లోపల పండుకున్నాను అనమాట. నైట్ అసలు కరెంట్ లేదండి, ఎప్పటికో వచ్చింది, మళ్ళీ మధ్యలో పోయిందండి. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, తీగలు అవన్నీ తెగిపోయినాయి అంటండి. అవన్నీ బాగు చేస్తా కరెంట్ ఇవ్వలేదు, తీసేసారనమాట. బాగు చేసిన తర్వాత ఎప్పటికో వచ్చింది. సో నైట్ అంతా చీకటే. ఇంకా అలాగే లైట్లు పెట్టుకొని ఇంకా అన్నం తినేసేసి పండుకున్నాం అనమాట. ఇంక ఈరోజు అమ్మ అంట్లు బట్టలు అవన్నీ చేశారనమాట. నేనేమో ఇంకా కసువులు చిమ్మి అన్నం పొయ్యి మీద పెట్టారు. ఇంకా అవి చూసుకుంటూ ఉండమన్నారు. మంచినీళ్ళు పోసిన బిందెలు రెండు ఉన్నాయండి, అవి తోమాలన్నమాట. అది చాలా కష్టము నేను తోమడం అంటే, చాలా గట్టిగా తోమితే కానీ పోవన్నమాట. ఇత్తడి బిందె అనమాట, ఇంకోటేమో రాగి బిందె. ఇంకా అమ్మకి అంట్లు తోముకొని కడిగేయటానికి నీళ్ళు తోడి బకెట్లో ఇచ్చేసి ఇంకా నేను కసువులు చిమ్మటానికి వచ్చేసాను. అన్నం పొయ్యి మీద పెట్టేసింది. ఇంకా ఈరోజు ఏం కర్రీ చేయట్లేదండి, ఎందుకంటే నిన్న అమ్మ మీటింగ్ ఉందని చెప్పేసి వెళ్ళి సాయంత్రం వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా సాయంత్రం నైట్ అదే వండేశారు. ఇంకా ఉందన్నమాట, ఇంకా కాస్త ఉంది, అందుకని చెప్పేసి ఈ పూటకి సరిపోతుందిలే, సాయంత్రం ఏదన్నా చేసుకుందామని చెప్పేసి కర్రీ ఏం చేయలేదన్నమాట. ఇంకా నైట్ కరెంట్ లేకపోయేసరికి ఆ వీడియో తీయలేదండి. ఇంకా మా వాళ్ళందరూ అన్నం తినేసారనమాట. అదిగో చూడండి, ఎక్కడోళ్ళు అక్కడ పండుకొని నిద్రపోతూ ఉన్నారు. మా ప్రిన్సికి ఇంకా నిద్ర రాలేదండి. వాళ్ళందరూ నిద్రపోతుంటే ఆడుకోవటానికి ఎవరు లేరని చెప్పేసి నాతో వచ్చి ఆడుకుంటా చూడండి ఏ విధంగా గోల చేస్తుందో. అటు దూకను ఇటు దూకను, రోజు ఆడుకోవటానికి ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఇంకా మా పిల్లల్లో అందరికంటే చిన్నదనమాట. చాలా అల్లరి పిల్ల అండి, అందరినీ కొట్టను కొరకను అన్నీ చేస్తూ ఉంటుంది. ఆడుకోవటానికి ఎవరు లేరంట. చూడండి ఒక్కతే ఏ విధంగా ఆడుకుంటుందో. మంచిగా పక్క తీసి మడతేసి అంత మంచిగా పెట్టినా కానీ దాంట్లోకి దూరి ఆడుకోవటానికి అని చెప్పేసి వేసిన పక్క వేసినట్టే ఉంచదండి. ఈ పిండి తెలుసు కదండి, స్కూల్లో, అంగన్వాడీ స్కూల్లో ఇస్తారనమాట. అమ్మకి ఎవరో ఇచ్చారంటండి. ఉంది కదా చెప్పేసి తినటానికి ఏ ఒకటి చేద్దామని చెప్పేసి బూరెలు చేస్తున్నారనమాట. కొంచెం బల్లో పిండి, గోధుమ పిండి కాస్త వేసి చేస్తారనమాట, బాగుంటాయి. పోయినసారి కొంచెం చేశారు, ఇంకా కొంచెం ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు చేస్తున్నారు. అదిగాక రేపు పండగ ఉంది కదా, తినటానికి కూడా ఏం లేవు ఇంట్లో, అన్నీ అయిపోయినాయి అని చెప్పేసి చేస్తున్నారనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నారండి టేస్ట్ కోసం అని చెప్పేసి. దాంట్లో ఆల్రెడీ కొంచెం పంచదార ఉంటుందండి ఆ పిండిలో, ఇంకొంచెం వేస్తున్నారనమాట, కొంచెం తక్కువగానే. ఇవి ఇప్పుడు ముఖ్యంగా చేయటానికి కారణం కూడా మా నాన్నేనండి. ఎందుకంటే పొలం పోయి వచ్చేసి తినటానికి ఏదన్నా ఉందా లేదా అని చెప్పేసి చిన్నపిల్లలు చూసుకున్నట్టు చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా చేసేసి పక్కన పెడితే ఆయనే తింటూ ఉంటారు కదా అని చెప్పేసి. షుగర్ వచ్చేసరికి ఇంకా మనం తినేవన్నీ ఏవి తినడానికి లేదండి. సో అందుకని చెప్పేసి కొంచెం బెల్లము తక్కువగానే వేస్తున్నారనమాట నాన్న కోసం అని చెప్పేసి. ఇంకా పిండి అంతా ప్రిపేర్ చేసి కలిపి పెట్టేసి వెళ్ళారనమాట అమ్మ డ్యూటీకి. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి. అప్పటికి బాగా పిండి నానుతుంది, మెత్తగా ఉంటాయి, చేసినా బాగుంటాయి అని చెప్పేసి. ఇంకా పని అంతా అయిపోయి మధ్యాహ్నం 12 ఆ టైం 1 అయినట్టుందండి. వచ్చేసి కొద్దిసేపు పండుకున్నారనమాట. బయట పొయ్యి మీద చేయటానికేమో వర్షం పడి అంత తడిచిపోయిందండి. ఇంకా ఎండ రావట్లేదు కదా కొంచెం. ఇంకా అదిగాక పుల్లల పొయ్యి మీద అయితే కొంచెం కష్టము, పుల్లలన్నీ తడిచిపోయి ఉంటాయి కదా అని చెప్పేసి ఇంట్లో గ్యాస్ పొయ్యి కింద పెట్టుకొని చేస్తున్నారండి. ఎక్కువసేపు నించొని చేయాలన్నా కానీ కష్టమే కదా, అందుకని చెప్పేసి ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు కింద పెట్టేస్తారనమాట. ఇంకా చేసే టైంలో వచ్చారండి మా వాళ్ళు. ఏదో వాళ్ళకి పెట్టకుండా మేమే తినేస్తున్నాం అన్నట్టు పిండి కావాలంట గోల గోల చేస్తున్నారు. అందుకని చెప్పేసి కొంచెం పిండి తీసేసి వాళ్ళకి పెట్టేసాను. పెట్టేసి మళ్ళీ వచ్చిందండి తినేసి. ఇంకా ఒక పక్క నేను పని చేసుకుంటా కొంచెం స్వీట్గా ఉండేసరికి బాగా నచ్చిందంట అండి, అందుకని చెప్పేసి తింటా ఉంది. కొంచెం పెట్టేసి పక్క పంపించేసి కొంచెం పెట్టేసామనుకోండి ఇంకా పక్కకి వెళ్ళిపోయి పండుకోవటమో లేకపోతే ఆడుకోవటమో చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ ఒత్తేసి బూరెలు పక్కన పెట్టేసాను నేను.
పక్కన పెట్టేసి ఇంకా నేను వెళ్ళేసి అంట్లు అవన్నీ తీసేసి బయటేసి వేరే పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ రావచ్చులే అనేసి ఇంకా అమ్మ చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూనె కాగేసరికి వేసి చేస్తూ ఉన్నారు. బాగా పొంగుతున్నాయండి. కొంచెం గోధుమ పిండి ఎక్కువ వేయడం వల్ల మంచిగా పొంగుతూ మెత్తగా బాగుంటాయి. ఇంకా అన్నీ చేసేసారండి. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయో, బాగా పొంగినాయి కదా. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంటాయి, కాస్త చల్లారిన తర్వాత మెత్తగా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ పిండి. ఇంకా చికెన్ కర్రీతో మధ్యాహ్నం వరకు సరిపోయిందండి. ఇంకా నైట్ టైము ఏదైనా కర్రీ చేసుకుందామంటే మొన్న వారం కోడిగుడ్లు ఆయన కూడా రాలేదండి, వర్షం పడతా. ప్రతి వారము కోడిగుడ్లు ఆయన వస్తారనమాట. ఇంకా ఆయన కాడ తీసుకుంటే ఒక నెల రోజులు పోతాయి, మళ్ళీ నెల వచ్చేసరికి అప్పుడు మళ్ళీ తీసుకుంటామన్నమాట. ఇంకా ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవండి. సో మొన్న పెట్టిన మునక్కాయ పచ్చడి ఉంది కదా అని చెప్పేసి ఇంకా దాన్ని తీసి చిన్న జాడీలో వేసేసి పెట్టారనమాట. ఈ పూటకి అయితే మునక్కాయ పచ్చడితో అడ్జస్ట్ అయిపోతున్నాం. వేడి వేడిగా వండిన అన్నము కాస్త నెయ్యి వేసుకొని మునక్కాయ పచ్చడి వేసుకొని తిన్నామండి. చాలా బాగుంది టేస్ట్గా. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. నిల్వ పచ్చళ్ళు ఇలాంటి టయాలకే, ఇలాంటి అవసరాలకే కదండి మనము నిల్వ పచ్చళ్ళు పెట్టుకునేది. నానేమో ఇంకా పాల టైం అయిందని చెప్పేసి పాలకి వెళ్ళారనమాట. నాన్న వచ్చేసరికి కాస్త లేట్ అవుతుందండి. ఇంకా పాలు పోసే వాళ్ళు ఒక్కొక్క రోజు ముందు వస్తారు, ఒక్కొక్క రోజు కాస్త ఆలస్యం అవుతుందండి. దాన్ని బట్టి పోయించుకొని రావాలి కదా, కొంచెం కొంచెం దూరం ఉంటుందండి పోయించుకొని రావడానికి. 8 గంటలకండి మా నాన్నగారు పాలు పోయించుకొని రావడానికి వెళ్ళేది. ఒక్కొక్క రోజు అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారండి. ఇంకా ఆ రోజు అయితే మటుకు మేము ముగ్గురం కలిసి ఒకేసారి తినేస్తాము అన్నము. ఇంకా ఈరోజు ఇంకా మరీ లేట్ అయ్యేటట్టు ఉందని చెప్పేసి అప్పటికే 8:30 అయిందండి. ఇంక అందుకని నేను తింటున్నాను అన్నమాట అన్నము. ఇంకా అమ్మేమో నాన్న వచ్చిన తర్వాత అమ్మ నాన్న ఇద్దరు కలిసి తింటారులే అని చెప్పేసి నేనైతే ముందు తినేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you for watching.